హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న వడలు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎలా చేయాలో ఒకసారి చూసిద్దాం. మొక్కజొన్న వడల కోసం అనేసి నేను 2 మొక్కజొన్న కంకులు తీసుకున్నాను. అలాగే వీటిని మిక్సీ పట్టుకోవాలి. అయితే వీటి కోసం అనేసి ఒక ఉల్లిపాయ తీసుకున్నా, కొంచెం కొన్ని పచ్చిమిర్చీలు, అలాగే కొంచెం జీలకర్ర, ఇవన్నిటిని ఒకే దాంట్లో వేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొక్కజొన్నలు అలాగే పచ్చిమిర్చి, ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను మొక్కజొన్న. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు వీటిని వడల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని ఇలా అనేసేసుకొని చేయని. ఇప్పుడు ఈ మొక్కజొన్నల పేస్ట్ని తీసుకొని ఇలా కొంచెం ఇలా అనుకోవాలి. అనుకొని సేమ్ వడలు చేస్తాం కదా, అలాగే వీటిని కూడా అలాగే చేసేసుకొని ఆయిల్లో వేసేసుకో. ఇలా వేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే చేసి పెట్టేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. స్లిమ్లో పెట్టి వేయిస్తే మంచిగా వేగుతాయి. పిండి మొత్తం కూడా ఇలా వడల్లాగా చేసి పెట్టేసేసుకోవాలి, వేయించుకోవాలి. ఇలా వేయించేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అయితే మక్క వడలు చేసేటప్పుడు ఇలా చెయ్యికి వాటర్ ఇలా పెట్టడం వల్ల ఈ పిండి అనేది మంచిగా అందులో ఆయిల్లో ఈజీగా పడుతుంది. చేతికి అంటుకోకుండా అందులో వేసేసేసుకోవచ్చు. ఇలా అనేసుకొని ఇలా హోల్ చేసి ఇలా వేసేయాలి. అంతే, ఈజీగా పడిపోతుంది. మిగతా అంతా కూడా పిండి అంతా కూడా ఇలాగే చేసేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు వేసాము, అలాగే ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, వీటి వల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న వడలు రెడీ అండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.